హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా ఎలా ఉన్నారు అనేది కమెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ధమ్ బిర్యానీ అండి. చూడండి ఎలా ఉందో, గుమ్మగుమ్మలాడిపోతుంది కదా అండి బిర్యానీ. నిజంగా చాలా బాగుందండి, చూడ్డానికి చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుందండి. దీంట్లోకైతే నేను బిర్యానీలోకి కొంచెమైనా ఒక ఫోర్ పీసెస్ అయినా వేసి చికెన్ పులుసు అయితే ఇలా చేస్తానన్నమాట. నాకు ఇలానే నచ్చుతుంది, చాలా బాగుంటుంది. బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్తే ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని దాంట్లోకి అల్లం పేస్ట్, ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, ఆ తర్వాత సాజీరా కొంచెం, తర్వాత కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి వేసి మంచిగా వాటికి పట్టించి ఫ్రైడ్ ఆనియన్స్ కానీ ఇవన్నీ పుదీనా కొత్తిమీర అయితే మంచిగా పట్టించిన తర్వాత దాంట్లోకి కారము, పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా, సాల్ట్ ఇవన్నీ కూడా మంచిగా చికెన్కి మంచిగా మనం అవి పెట్టుకున్నాం కదా ఘాట్లు లెగ్ పీసెస్కి అయితే వాటికి మంచిగా పట్టించుకున్న తర్వాత పెరుగు అయితే వేసానండి ఒక కప్పు. మంచి పుల్లటి పెరుగు కాకుండా ఫ్రెష్గా ఉండే పెరుగు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా. ఆ తర్వాత దాంట్లోకి బగారా ఆకు, ఇలాచి, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవరు, ఇంకా లవంగాలు కూడా వేసానండి. వాటిని కూడా మంచిగా పట్టించుకొని ఒక్క వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేనైతే రైస్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. దాంట్లో కూడా కొంచెం ఇలాచి చెక్క, బగారా ఆకు, కొంచెం మసాలా దినుసులు వేసుకొని ఆ తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకొని మరుగుతున్న నీటిలో అయితే వన్ అవర్ నానబెట్టుకున్న రైస్ని అయితే వేసానండి. రైస్ కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇక్కడ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లోకి అయితే ఈ రైస్ని యాడ్ చేసి దాంట్లోకి కొంచెం పైన పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఆ తర్వాత కరిగించిన నెయ్యి కూడా వేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది కదా నెయ్యి. ఆ తర్వాత వేడి నీటిలో నానబెట్టిన కుంకుమ పువ్వునైతే వేసానండి. కలరింగ్కి చాలా బాగుంటుంది కదా, కలర్స్ కంటే ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్నైతే గ్యాస్ మీద పెట్టేసి ఇలా పైన ఆ గిన్నెలో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత లో ఫ్లేమ్లో అయితే పెట్టి ఉంచుతానమాట గ్యాస్ మీద. అది అవుతున్న టైంలో ఆ ట్వంటీ మినిట్స్లో మనకైతే ఇక్కడ నేను చికెన్ పులుసు అని చెప్పాను కదండి, అదైతే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ ఫ్రై చేసిన కళాయిలోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని ఆ తర్వాత చికెన్ అయితే వేసాను. చికెన్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మంచిగా ఉడుకుతుంది కదా, వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వస్తున్న టైంలో కారం, ఉప్పు, ధనియాల పౌడరు, గరం మసాలా, పసుపు అయితే యాడ్ చేశానండి. అది మంచిగా ఉడికించుకొని కొంచెం కారం అంతా ముక్కలకి పట్టిన తర్వాత దీంట్లో అయితే వాటర్ యాడ్ చేశాను అనమాట పులుసు కోసం.
కొంచెం వాటర్ ఎక్కువగానే యాడ్ చేశాను. మనం ఉడికిస్తాం కదా చికెన్ని, ఆ టైంలో అయితే మనకి కొంచెం దగ్గర పడుతుందనమాట. ఫైనల్గా అయితే దీంట్లో చికెన్ మసాలా, కొత్తిమీర వేశాను. పులుసు అయితే చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈలోపు మన చికెన్ కూడా రెడీ అయి ఉంటుంది కదా, తీసి చూద్దాం ఎలా ఉందో. చూడండి, చాలా బాగుందనమాట. గుమగుమలాడే చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ కదా, చాలా బాగుందండి. చూడండి మంచిగా ఉడికింది, రైస్ కూడా చాలా బాగుంది. అంటే ఒకదానికొకటి అనుకోకుండా మంచిగా వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Please support me.